కత్తిపూడి పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. వే టు హెవెన్ నిర్వహించు పరలోకపు సువార్త సమావేశాలు ఫిబ్రవరి 27, 28, మార్చి 1 అనగా గురు, శుక్ర, శని వారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం ఆర్టీసీ కాంప్లెక్స్, స్టేట్ బ్యాంక్ ఎదురుగా, కత్తిపూడి. వర్తమానికులు దైవజనులు బ్రదర్ సిహెచ్ సంతోష్ రెడ్డి గారు.
ఏ వ్యక్తి నేను పాపిని కాదు అని స్టేట్మెంట్ ఇవ్వలేడు. ఎందుకంటే మనిషి జన్మతః పాపి.
ప్రత్యేక స్తుతి ఆరాధన దైవజనురాలు దీవెన సంతోష్ గారు. రోగుల కొరకు, బలహీనుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. సంఘ ఉజ్జీవం, ఆత్మల రక్షణ ధ్యేయంతో కులం లేదు, మతం లేదు, అందరూ ఆహ్వానితులే. వివరం.